chiranjeevi గారు నటించిన లేటెస్ట్ మూవీ మన శంకర వరప్రసాద్ గారు. ఈ మూవీని డైరెక్టర్ అయిన anil ravipudi చాలా అద్భుతంగా తీశారు. సంక్రాంతికి రిలీజ్ అయిన ఈ మూవీ చాలా అంటే చాలా సూపర్ హిట్ టాక్ తో నడుస్తుంది థియేటర్లలో. థియేటర్లలో సంక్రాంతికి రిలీజ్ అయిన ఆ movies తో కంపేర్ చేసుకుంటే సూపర్ హిట్ టాక్ తో దూసుకుపోతున్న మూవీ ఒకే ఒకే మూవీ, అది chiranjeevi గారిది మన శంకర వరప్రసాద్ గారు. అయితే ఈ మూవీలో నయనతార హీరోయిన్ నటించింది. ఈ మూవీకి భీమ్స్ మ్యూజిక్ అందించాడు. ఇక ఈ మూవీలో ఒక స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచిన హీరో ఎవరంటే venkatesh గారు అనమాట. సో వాళ్ళిద్దరు కామెడీ సీన్ సూపర్ గా ఉన్నాయి, సినిమాకు పెద్ద హైలైట్ అని చెప్పొచ్చు. ఇక ఈ సినిమాని anil ravipudi కంటిన్యూ గా సంక్రాంతికి, అంటే అంతకుముందు సంక్రాంతికి వస్తున్నాం కానీ సో ఇలా లైన్ గా సంక్రాంతికి ఒక సెంటిమెంట్ తో వస్తున్నారు అనమాట. ఈ ఇయర్ మన శంకర వరప్రసాద్ గారు, నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకో కొత్త సినిమాతో వస్తున్నారు అని అనౌన్స్ చేశారు, ఎవరితో తెలియదు. ఇక అసలు మ్యాటర్ లోకి వెళ్ళిపోతే ఈ సినిమా అంటే మన శంకర వరప్రసాద్ గారి సినిమా వచ్చేసి ఇప్పటి వరకు సినిమా రీజనల్ గా బుక్ my షోలో ఒక గ్రేట్ రికార్డ్ ని బ్రేక్ చేసింది అనమాట. ఆ రికార్డ్ ఏంది అంటే ఇప్పటి వరకు 3.7 M plus tickets అనేది బుక్ చేసుకుంది ఇప్పటి వరకు బుక్ my షోలో మన శంకర వరప్రసాద్ గారు. ఇది ఒక పెద్ద రికార్డ్ అనే చెప్పొచ్చు ఈ సినిమాకి. రీజనల్ గా మన శంకర వరప్రసాద్ గారి టీమ్ కి వాళ్ళకు ఒక పెద్ద అసెట్ అనే చెప్పాలి. ఇంకా టికెట్లు బుక్ అయితేనే ఉన్నాయి. సో ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ వస్తున్నారు మూవీకి. అందరికీ తెలిసిందే 15 డేస్ వరకు మూవీకి 358 crores plus వచ్చినట్టు అఫీషియల్ గా అనౌన్స్ చేశారు కూడా. చూద్దాం మరి ఓవరాల్ గా ఇంకెన్ని కోట్లు కొలగొడుతుందో, దగ్గర 400 పోతుందా, 400 crores కొలగొడుతుందా చూడాలి మరి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన filmi muchatlu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి.